Hi friends, welcome back to Manasa creations. చూసారంటే మరి మనం ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే రవ్వ లడ్లు. అంటే మనం రవ్వ లడ్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే దేవుడికి ప్రసాదంగా కానీ మన ఇంట్లో స్నాక్స్గా చేసుకోవడానికి ఈ రవ్వ లడ్లు అనేవి ఎలా ప్రిపేర్ చేయాలని ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్గా నేనైతే హాఫ్ కిలో రవ్వ తీసుకున్నానండి. హాఫ్ కిలో రవ్వకి కిలో చక్కెర తీసుకోవాలి. హాఫ్ కిలో రవ్వ తీసుకొని టూ బ్యాచెస్గా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా ఫ్రై చేసు ఫ్రై చేసుకుంటున్నానండి రవ్వని. చూడండి, చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని, హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోద్దండి. కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తాన్ని ఇలా దోరగా ఫ్రై చేసేసుకున్నాక సెకండ్ బ్యాచ్ కూడా మనం సెకండ్ టైం కూడా ప్యాన్లో వేసేసుకొని నీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా చూడండి, ఇప్పుడు వైట్గా ఉన్న రవ్వ మనకి కొంచెంగా గోధుమ కలర్లో అయితే రావాలండి. లైట్గా బ్రౌన్ కలర్ రావాలి, ఎక్కువ రాకూడదు. ఇలా వస్తే టేస్ట్గా బాగుంటుందండి. మనం ఇందులో ఏ నెయ్యి ఏం వేయకుండా వేపితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే అదే ప్యాన్లో మళ్ళీ ఒక ఒక హాఫ్ కప్ అయితే నేను గీ తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు, పావు కిలో, పావు కప్ అలా. ఇంకా చూసారంటే ఒక పావు కప్ అంతా కొబ్బరి తు ఎండు కొబ్బరి తురుముకుంటాం కదండి, అలా తురుము పెట్టేసిన ఎండు కొబ్బరి అంటే మిక్సీకి వేయకుండా గ్రేట్ చేస్తాం కదా తురుముకునే దానిలో, అందులోనే ఆ హాఫ్ కప్పు కొబ్బరిని బాగా దోరగా ఫ్రై చేయాలి. చూడండి, చక్కగా నెయ్యి అంతా కొబ్బరికి పట్టేసేలాగా బాగా ఫ్రై చేయాలండి. చూసారంటే ఇలా మనకి కొంచెంగా గోల్డ్ కలర్ వచ్చేటప్పుడు మాడిపోతున్నట్లుగా అనిపించక ముందే మనం ఇదైతే ఆపేసేయాలి. నెక్స్ట్ చూసారంటే మనం ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్న రవ్వ మనం హాఫ్ కిలోకి కిలో చక్కెర ఇందులో వేసేసుకొని కొంచెంగా నెయ్యి వేసుకొని మొత్తాన్ని మళ్ళీ కలిపేసేయాలి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ గీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేనైతే బాదం పప్పు వేసుకున్నానండి, పీసెస్గా చాప్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా. మీరైతే కాజు పిస్తా ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. చూసారంటే దోరగా అలా ఫ్రై చేసేసేయాలి మాడిపోకముందే. చూసారంటే గీలో బాగా డ్రై రోస్ట్ అయ్యాయంటే గీ ఫ్లేవర్ వచ్చి చాలా బాగా అనిపిస్తాయి అండి డ్రై ఫ్రూట్స్ అందులో లడ్డూలో మనం తినేటప్పుడు. ఇవి నేను లడ్డు లోపల వేసుకోవడానికి ఫ్రై చేస్తున్నానండి. మనం లడ్డు చేసిన తర్వాత కూడా పైన ఒక కాజు కానీ పిస్తా కానీ అలా ఏమన్నా డెకరేషన్గా అందులో పెట్టేసుకున్నామంటే లడ్డూలో చూడటానికి చాలా చక్కగా ఉంటుందండి. చూసారంటే మొత్తాన్ని ఇలా మనం దోరగా ఫ్రై చేయాలండి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసారంటే మొత్తంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం రవ్వ చక్కెర కొంచెంగా నెయ్యి వేసి కలిపి పెట్టేసుకున్న మిక్స్ అంతా ఉంది కదండి, అందులో ఈ గీయను ఈ బాదం పప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారంటే ఇంకా మొత్తాన్ని మనం కొంచెంగా ప్యాన్లో రవ్వ వేసేసుకొని మొత్తాన్ని తుడిచేసుకున్నామంటే ఆ గీ అంతా మనకి రవ్వకి వచ్చేసి మంచి ఫ్లేవర్ వస్తుందండి. బాగా ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి మనం. ఈ అన్ని ఐటమ్స్ కలిసేలాగా గీ అంతా రవ్వ మొత్తానికి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి.
ఇలా ఒక గంట తీసేసుకొని మనం కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. మనం హాఫ్ కేజీ చ రవ్వ తీసుకుంటే కిలో చక్కెర తీసుకోవాలండి. ఏదైనా మనం హాఫ్ కే డబల్ క్వాంటిటీ తీసుకోవాలి. అదే వన్ కిలో రవ్వకైతే టూ కిలో చక్కెర తీసుకోవాలి. అలా క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఉంటాయి కదండి, ఆ పాలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాం చూడండి. కాచి చల్లార్చి పెట్టుకున్నాం అంటే ఇప్పుడు మనం హాఫ్ కిలో రవ్వ కిలో చక్కెర కాబట్టి దీనికి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అన్న మిల్క్ కావాలండి. అలా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని చా కాచి చల్లార్చి పెట్టుకోవాలండి. చల్లంగా అయిపోయిన తర్వాత మనం ఇందులో వేసేసుకొని కొంచెం కొంచెంగా బాగా యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం మిగిలిన ఉన్న పాలను కూడా కొంచెం కొంచెంగా మళ్ళీ పోసేసుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకుండా కలుపుతా కలుపుతా మనం త్రీ ఫోర్ బ్యాచెస్గా మిల్క్ అంతా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పాలన్నీ బాగా మిక్స్ అవ్వాలండి. లేదంటే కొంచెం చోట్ల పొడిగా కొన్ని చోట్ల తడిగా ఉంటుంది కాబట్టి మనం బాగా మిక్స్ చేయాలండి. చూసారంటే పాలంతా అలా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, మనం రవ్వ లడ్లు అయితే చుట్టేసుకోవాలండి. ఎలా అంటే కొంచెంగా మనం రవ్వ తీసేసుకొని దాన్ని హ్యాండ్లో పెట్టేసుకొని మనం లెఫ్ట్ రైట్ హ్యాండ్లో పెట్టుకున్నప్పుడు లడ్డూని లెఫ్ట్ హ్యాండ్లో ఒక టూ ఫింగర్స్ ఉంటాయి కదండి మనకి, ఫస్ట్ బొటన్ వేలు కాకుండా దాని టూ మిగతా నెక్స్ట్ టూ ఫింగర్స్ని మనం చూసారంటే అలా కుడి చేతిలో పెట్టుకున్న ఆ రవ్వని రౌండ్గా తిప్పేసుకుంటూ మనం ఆ రెండు చేతులతో ఒత్తేసుకుంటున్నట్లు చేసేసామంటే మనకి చక్కగా లడ్డూలు అనేవి వచ్చేస్తాయండి. చూడండి, అక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మీరు కూడా చేసుకున్నారంటే చాలా చక్కగా లడ్డూలు అనేవి వచ్చేస్తాయండి. ఇలా మొత్తంగా ప్రిపేర్ చేసుకోవాలండి మనం. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక లాస్ట్లో అయితే నేనైతే వాటికి కాజు కిస్మిస్ అవి అయితే యాడ్ చేసాను.